Welcome S V R Telugu News. బడా భీమ్గల్ గ్రామంలో వర్షాలు పడాలని గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో సర్వదేవతలకు పూజలు, అభిషేకాలు చేసిన నాయకులు. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం బడా భీమ్గల్ గ్రామంలో గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వర్షాలు పడాలని, పాడి పంటలు బాగుండాలని గ్రామంలో ఉన్న దేవతలను, సర్వ దేవతలను గంగాజలాలతో అభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పంట పొలాల్లో విత్తనాలను విత్తుకొని నెల రోజులైన వర్షాలు ముఖం చాటేయడంతో పంట పొలాలు బీడు వారుతున్నాయని, ఇప్పటికైనా గ్రామ దేవతలు కరుణించి వర్షాలు విస్తారంగా కురియాలని గ్రామస్తులు పూజలు చేశారు. తెల్లవారుజామునే గ్రామ దేవతల డప్పు వాయిద్యాలతో గ్రామం నుండి ఊరేగింపుగా వెళ్లి గ్రామ పొలిమేరలో అన్ని దేవతా విగ్రహాలకు, సర్వదేవతలకు అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, గ్రామస్తులు, రైతులు పాల్గొన్నారు.
భీమ్గల్లో నెల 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 అవుతుంది, కాలం సరిగా అవటం లేదు కాబట్టి ఇవాళ మా గ్రామ వీడీసీ తరపు నుండి గ్రామ సంఘాల పెద్ద మనుషులు, మా గ్రామ కమిటీ వాళ్ళంతా దేవాలయాలకన్నిటికీ జలంతో కడగడం జరిగింది. అందరూ ఊరంతా చల్లగా ఉండాలని, వర్షాలు బాగా పడాలని, పాడి పంటలన్నీ బాగుండాలని మా గ్రామ కమిటీ నుంచి కోరుకుంటున్నాం. ఉదయం పొద్దున పోయి తడపాకుల గంగాజలం తీసుకొని వచ్చి అన్ని దేవుళ్ళని గ్రామంలో అన్ని దేవాలయాల గుడిలు అన్నీ కడగడం జరిగింది.